నీల సహిత చెన్నకేశవ స్వామి వారి కళ్యాణ మహోత్సవ శుభ సందర్భంగా జాతీయ స్థాయి బండలాగుడు బల ప్రదర్శన కార్యక్రమాల్లో భాగముగా ఈ రోజు రెండవ రోజు నాలుగు పళ్ళ విభాగాన్ని ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. రేపు పోటీ బండి పందెం జూనియర్ సీనియర్ విభాగాలు కలిపి బండి పందెం నిర్వహించడం జరుగుతుంది రేపు ఉదయం. అదేవిధంగా జతలను బట్టి రేపు ఉదయం కొన్ని జతలకు, మధ్యాహ్నం భోజనం తర్వాత కొన్ని జతలకు ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. రేపు ఎల్లుండి ముప్పై ఒకటవ తారీఖున ఆరు పళ్ళ విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. ఒకటో తారీఖున డెబ్బై వేల రూపాయలతో న్యూ కేటగిరీ విభాగాన్ని ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. రైతు సోదరులందరూ కూడా అధిక జతలతో పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని ఆహ్వానిస్తున్నాము, ప్రార్థిస్తున్నామండి. మోపర్తి నవీన్ గారు మీ తరఫున శ్రీ చౌడేశ్వరి అమ్మవారి ఆశీస్సులతో మోపర్తి వెంకటేశ్వరుని కంపెనీ రాజేశ్వరమండి. డ్రాలో మొట్టమొదటి ఎవరికి వచ్చినా సరే వాతావరణం చల్లగానే ఉంది. మూడు గంటలకు కట్టాలి కరెక్ట్ గా. రెండు గంటల ముప్పై నిమిషాల నుంచి పిలుస్తాం, మూడు గంటలకు కట్టాలండి. శ్రీ చౌడేశ్వరి అమ్మవారి ఆశీస్సులతో మోపర్తి వెంకటేశ్వరుని కంపెనీ మోపర్తి నవీన్ కుమార్ గారు, తక్కెలపాడు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా కంబైన్. చేరెడ్డి సత్యనారాయణ గారు, మార్టూరుపేట, మధిర మండలం, ఖమ్మం జిల్లా. ఒక చీటి తీయాలి. ఒకటి
ఎన్నైందిరా?
హాయ్ హాయ్ చంద్ర బ్రో.
మొత్తం ఎనిమిది జతలు. ఎనిమిదవ జతగా రెడీగా ఉండాలి. ఎనిమిది పసుపు కుర్చీలు ఎనిమిది. శ్రీ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో గుండా సుబ్బారెడ్డి గారు, అడ్లూరు, కోదాడ, సూర్యాపేట, శివ వీర. ఒక చిట్టి తీసుకోవాలి, తొందర రావాలండి సుబ్బారెడ్డి గారు, స్పీడ్ గా. ఒక చిట్టి తీసుకో తీలే.
ఫస్ట్ కాడి కట్టుకోవచ్చు, దేవుడి సిటీగా ఫస్ట్ కాడి కట్టు, ఫస్ట్ కాడి కట్టు. రెండు ఉంటాయి అవకాశాలు. ఫస్ట్ కాడి ఒకటి కట్టుకోవచ్చు, దేవుడి సిటీ డ్రా వచ్చింది ఒకటి కట్టుకోవచ్చు.
ఆరో జతగా రెడీగా ఉండాలి. గుండా సుబ్బారెడ్డి గారు, అడ్లూరు, ఆరో జత, శివ వీర. శ్రీ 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 వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో విజిఆర్ బుల్స్ వెంకటగిరి హేమలతా నాయుడు గారు, ఎర్రబాలెం, ఖమ్మం మండలం, మార్కాపురం జిల్లా, ఉమ్మడి ప్రకాశం జిల్లా, శివంగి శివలింగ. రెండవ జతగా రెడీగా ఉండాలి. రెండు. శ్రీ వేణుగోపాల స్వామి ఆశీస్సులతో బానోత్ బాలాజీ గారు, పీకే తండా సర్పంచ్ గారు, కంబైన్. స్వయంభూ శంభులింగేశ్వర స్వామి ఆశీస్సులతో కుర్రా వంశీ యాదవ్ గారు, మేలచెరువు, కంబైన్.
ఓకే ఓకే చేస్తాలే.
లక్ష్మీ నరసింహాయ నమః.
నాలుగో జతగా రెడీగా ఉండాలి. నాలుగు. శ్రీ ఆరేటమ్మ తల్లి ఆశీస్సులతో కొలుసు భారత సారథి గారు, గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ సమాచార శాఖ మంత్రి వర్యులు, నూజివీడు, ఏలూరు జిల్లా కంబైన్ మేడగం హర్షవర్ధన్ గారు, హర్షవర్ధన్ రెడ్డి గారు, పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా.
ఉన్నాయి ఉన్నాయి.
మూడో జతగా రెడీగా ఉండాలి. మూడు. శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కేఆర్ఆర్ బుల్స్ కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవలీష్ రెడ్డి గారు, మేళ్లచెరువు, సూర్యాపేట జిల్లా. విజయసింహారెడ్డి, జయసింహారెడ్డి గిత్తలు. ఏడవ జతగా రెడీగా ఉండాలి. ఏడు. లక్ష్మీ తిరుపతమ్మ తల్లి ఆశీస్సులతో వెంకట నాగరాజు గారు, కట్టకూరు, ముదిగొండ మండలం, ఖమ్మం జిల్లా, కంబైన్ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో నరసింహ గారు, మేళ్లచెరువు. ఐదవ జతగా రెడీగా ఉండాలి. ఐదు.
దేవస్థానం సిటీ.
దేవస్థానం చీటి కొరేరెడ్డి గారు, కొరేరెడ్డి గారు చీటి తీయాలి. కొరేరెడ్డి గారి జత మొట్టమొదటి జత. మూడు గంటలకు రెడీగా ఉండాలండి. ఓకేనండి. రేపు పూటి బండి పందెం సీనియర్ విభాగానికి రేపు జతలను బట్టి ఉదయం కొన్ని జతలకు, మధ్యాహ్నం భోజనం తర్వాత కొన్ని జతలకు రేపు ప్రదర్శన ఉంటుంది. ఎల్లుండి ముప్పై ఒకటో తారీఖున భోజన టోకెన్ తీసుకోండి. ఒకసారి భోజన టోకెన్ తీసుకోండి అయ్యా. విజయఆర్ బుల్స్ ముప్పై ఒకటో తారీఖున ఆరు పళ్ళ విభాగానికి, ఒకటో తారీఖున డెబ్బై వేల రూపాయలతో ఈ కేటగిరీ విభాగం ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. నరేంద్ర రెడ్డి గారు టోకెన్ తీసుకున్నారు.
ఓకే ఫ్రెండ్స్, మొదటి కాడి దేవస్థానం సిటీ కాబట్టి రెండో కాడి ప్రదర్శన.
విజయఆర్ బుల్స్ టోకెన్లు, మోపర్తి నాని చౌదరి గారు టోకెన్లు. ఓకేనండి.